ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సమస్యల పరిష్కారం, డిమాండ్ల సాధన కోసం క్యాబినెట్ సబ్ కమిటీ వేస్తున్నామని చెప్పి kutami ప్రభుత్వం ప్రకటించింది. అలా ప్రకటించడానికి గల సాంకేతిక కారణం ఎవరికైనా మీకు తెలుసా? అలా తెలుసుకోవాలనుకుంటే కనుక వెంటనే మన ENS live channel చూస్తున్నప్పుడే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వెంటనే లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి, మీ ఆలోచనలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకు తెలియజేయండి అంటున్నామంటే మరిన్ని సాంకేతికపరమైన విశ్లేషణాత్మక వీడియోలు మీ ఉద్యోగుల కోసం చేయడం కోసం మాకు మీరు ఇచ్చే ఉత్సాహం అవుతుంది. ఆ ఉత్సాహం, ఉత్తేజం మీ ద్వారానే ENS live ఛానల్కు రావాలి కనుక ఈరోజు చేసిన రీల్ పట్ల చాలామంది సచివాలయ ఉద్యోగులు చాలా వైల్డ్గా రియాక్ట్ అయ్యారు. కానీ మేము ఎక్కడా కూడా మిమ్మల్ని విడిచిపెట్టమనే విషయాన్ని మీ యొక్క మెసేజ్లు చూసిన తర్వాత మాకు అర్థమైంది. విడిచిపెట్టకూడదని చెప్పి కూడా మేము నిర్ణయించుకున్నాము. ఇక విషయానికి వద్దాం. kutami ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, అంటే ఇంచుమించుగా 3 నెలల తర్వాత, 3 నెలలు 6 నెలల తర్వాత సచివాలయ ఉద్యోగుల అంశాన్ని ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో చర్చకు తెరలేపిందండి. ఎందుకు తెరలేపింది? గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు తలా తోకా లేదు, వాళ్ళని ఎలాంటి అంశాలు ఎలాంటి పరిగణలోకి తీసుకోకుండా, చట్టపరమైన న్యాయపరమైన అంశాలు పరిగణలోకి తీసుకుండా రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లోని 15,004 గ్రామ వార్డు సచివాలయాల్లో సుమారు 1,30,000 మందిని అత్యధికంగా నియమించేసింది. నియమిస్తే నియమించింది కానీ వాళ్ళకి ఎలాంటి ప్రయోజనాలు చేకూర్చలేదని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, kutami ప్రభుత్వం అసెంబ్లీలో చేసిన చర్చ, శాసనమండలిలో జరిపిన చర్చ ఎంత అంతా కాదండి. అదంతా కూడా మనం చూసాం. అయితే దీని వెనక చాలా పెద్ద కథే నడిచింది. వాస్తవానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదైనా ఒక ప్రభుత్వ ప్రయోజనం ఉద్యోగులకు కానీ ప్రజలకు కానీ చెయ్యాలనుకుంటే గనక ముందు చర్చ జరగాల్సింది అసెంబ్లీలోనే. అసెంబ్లీలో చర్చ జరగడానికంటే ముందు క్యాబినెట్కి వెళ్ళాలి. క్యాబినెట్లో తీర్మానం అయిన తర్వాత అసెంబ్లీలో చర్చ జరగాలి. అసెంబ్లీలో చర్చ జరిగిన తర్వాత మళ్ళీ క్యాబినెట్కి వస్తుంది. క్యాబినెట్లో తీర్మానం అయిన తర్వాత మళ్ళీ అసెంబ్లీ వేదికగా దాన్ని బలపరిచిన తర్వాత ఒక జీవో రూపంలో ప్రజల ముందుకు ప్రభుత్వం తీసుకువస్తుంది. ఇది ఒక ప్రభుత్వ విధానం. General administration department, finance department, ఇలా అన్ని డిపార్ట్మెంట్లు కలిపిన తర్వాత ఆ యొక్క ప్రయోజనాలను ప్రజలైతే ప్రజలు, ఉద్యోగులైతే ఉద్యోగులకు తీసుకురావడం కోసం ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు పనిచేస్తాయి. కానీ ఇక్కడ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల విషయంలో ఏం జరిగింది? అసలు వాస్తవానికి సుమారు 14 డిపార్ట్మెంట్లలో గ్రామ వార్డు సచివాలయ శాఖను సిస్టర్ రిలేటెడ్ డిపార్ట్మెంట్గా ఏర్పాటు చేసింది గత ప్రభుత్వం. అలా ఏర్పాటు చేసే సమయంలో ఏ ఏ రాష్ట్ర ప్రభుత్వ శాఖల ద్వారా ఉద్యోగాలు నియమించిందో ఆ నియామకాలు చేపట్టిన సమయంలోనే వాళ్ళ తలకు విధి విధానాలు, సర్వీస్ రూల్స్, ప్రమోషన్ ఛానళ్ళు, నోషనల్ ఇంక్రిమెంట్లు, సాధారణ ఇంక్రిమెంట్లు, పిఆర్సీ బెనిఫిట్లు, ఈ యొక్క అన్ని రకాల అంశాలను పొందుపరచాల్సి ఉంది. కానీ గత ప్రభుత్వం అలా పొందుపరచలేదు. ఎందుకు పొందుపరచలేదు? మనమే అధికారంలో ఉంటాము కాబట్టి ఎప్పుడైనా మనం ఈ విషయాన్ని చేసుకుందామని చెప్పి ఒక కుటిల ప్రయోగం చేసింది. ఆ కుటిల ప్రయోగం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సచివాలయ ఉద్యోగులందరూ కూడా పెద్ద ఎత్తున ప్రభుత్వ ప్రయోజనాలు, అంటే ఇతర 74 ప్రభుత్వ శాఖలకు వచ్చే ప్రయోజనాలన్నీ కూడా సచివాలయ ఉద్యోగులు పొందకుండా పోయారు. అలా పొందకుండా పోవడానికి రీజన్ ఏంటి? వాళ్ళకి సర్వీస్ రూల్స్ లేకపోవడం, వాళ్ళకి ప్రమోషన్ ఛానల్ లేకపోవడం, వాళ్ళకి నోషనల్ ఇంక్రిమెంట్లు యాడ్ చేయకపోవడం. నోషనల్ ఇంక్రిమెంట్లు ఎప్పుడు యాడ్ చేస్తారండి? తమ యొక్క ప్రభుత్వ ఉద్యోగి ఏదైతే ప్రభుత్వ శాఖలో 2 ఏళ్ళు ప్రొబేషనరీ పీరియడ్ పూర్తి చేసుకుని 2 ఏళ్ళ తర్వాత సర్వీస్ రెగ్యులరైజేషన్ అవుతుందో అప్పుడు 2 ఇంక్రిమెంట్లు యాడ్ చేస్తారు. 2 ఇంక్రిమెంట్లు యాడ్ చేయడం ద్వారా ఆ యొక్క ప్రభుత్వ ఉద్యోగి పే స్కేల్ రివైజ్ అవుతుంది. రివైజ్ అవడం వల్ల ఇతర ప్రభుత్వ శాఖల్లో ఉండే ఏ అయితే ప్రయోజనాలు ఉన్నాయో అలాంటి ప్రయోజనాలన్నీ కూడా ఈ యొక్క కొత్త ఉద్యోగి కూడా, కొత్త శాఖ ఉద్యోగి కూడా రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇలా 13, 14 శాఖల్లో ప్రభుత్వ శాఖల్లో సచివాలయ ఉద్యోగులను తీసుకున్నప్పుడు ఆయా శాఖల ప్రిన్సిపల్ సెక్రటరీలు ఏం చేయాలి? ఏదైతే ప్రభుత్వ శాఖలో విధి విధానాలు ఉన్నాయో ఆ విధి విధానాలు కొత్తగా నియమించబడిన ఈ ప్రభుత్వ శాఖలో, అంటే గ్రామ వార్డు సచివాలయ శాఖలో మిళితంగా ఉన్న ప్యానల్ ప్రిన్సిపల్ సెక్రటరీలు ఎవరైతే ఉన్నారో ఆ ప్యానల్ ప్రిన్సిపల్ సెక్రటరీలు అందరూ కూడా ప్రభుత్వ సీఎస్తో కూర్చొని, సీఎంతో కూర్చొని ఆ యొక్క అంశాలను చర్చించి విషయాన్ని గవర్నర్ దగ్గర తీసుకుని వెళ్ళి ఆమోదం పొందాలి. ఎలా ఆమోదం పొందాలి? ప్రస్తుతం గ్రామ వార్డు సచివాలయ శాఖను ఏర్పాటు చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. అలా ఏర్పాటు చేస్తున్న సమయంలో పోలీస్ డిపార్ట్మెంట్లో మహిళా పోలీసులను తీసుకుంటున్నాం కాబట్టి మహిళా పోలీసుల తాలూకు ఉద్యోగం అటెండర్కి ఎక్కువ, జూనియర్ అసిస్టెంట్కి తక్కువ, లేదంటే కానిస్టేబుల్కి తక్కువ, హోంగార్డుకి ఎక్కువ అన్నట్టు విధంగా మేము ఒక పోస్ట్ని క్రియేట్ చేశాము. ఆ పోస్ట్ని క్రియేట్ చేసిన దానికి పోస్టుకి పలానా ఈ మొత్తం నుంచి ఈ మొత్తం వరకు పే స్కేల్ ఉంటుంది, వాళ్ళకి నెక్స్ట్ ప్రమోషన్ ఇది వస్తుంది, ఆ తర్వాత ప్రమోషన్ ఇంకోటి వస్తుందని చెప్పేసి మహిళా పోలీసు, సీనియర్ మహిళా police, head constable, ASI, SI, CI అని చెప్పి ఆయా డిపార్ట్మెంట్కు విధి విధానాలు కూడా ఖరారు చేశారు. కానీ విధి విధానాలు ఖరారు చేశారు కానీ ప్రభుత్వంలోని కీలకమైన అంశాలను అదే ప్రభుత్వ శాఖకు చెందిన కొందరు ఉద్యోగులు ఏం చేశారండి? ప్రైవేటు వ్యక్తికి లీక్ అందించారు. ఆ వ్యక్తి ఎవరు, ఎవరు అందించారనే విషయాన్ని ప్రభుత్వం కూడా విచారణ చేయలేదు. ఎందుకు విచారణ చేయలేదు? ప్రభుత్వానికి కూడా ఆ యొక్క అంశం కలిసి వచ్చింది. ఎందుకు కలిసి వచ్చింది? ఆ యొక్క ప్రైవేటు వ్యక్తి గ్రామ వార్డు సచివాలయ శాఖలోని మహిళా పోలీసులను పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు నిబంధనలకు విరుద్ధంగా ఏర్పాటు చేశారు కాబట్టి ఈ నియామకం చెల్లదు అని చెప్పి హైకోర్టులో అఫిడవిట్ దాఖలు చేశారు. అలా అఫిడవిట్ దాఖలు చేసిన పిదప రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది? చేసిన తప్పు ఒప్పుకోవాలి కదా. ఒప్పుకోవడం కోసం మహిళా పోలీసులకి పోలీస్ డిపార్ట్మెంట్కి ఎలాంటి సంబంధం లేదని చెప్పి అఫిడవిట్ దాఖలు చేసేసి హైకోర్టుకి చేతులు దులుపుకుంది. అలా చేతులు దులుపుకున్న దగ్గర నుంచి మామూలుగా ఊరుకుందా? కంటెంప్ట్ ఆఫ్ the court చేసింది. ఎలా కంటెంప్ట్ ఆఫ్ the court చేసింది? ఇదే ప్రభుత్వ శాఖ, ఇదే పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా మహిళా పోలీసులను నియామకం చేపట్టింది కాబట్టి మళ్ళీ అదే మహిళా పోలీసులతో పోలీస్ శాఖ విధులన్నీ కూడా చేయించుకుంటూ వచ్చింది. ఇది ఇలా పక్కన పెడితే ఇతర ప్రభుత్వ శాఖల విషయానికి వద్దాం. ఇప్పుడు ఇతర ప్రభుత్వ శాఖల్లో కూడా పంచాయతీరాజ్ కానీ, మెడికల్ అండ్ హెల్త్ కానీ, agriculture, horticulture, engineering department, welfare department, education department, ఇలా అన్ని ప్రభుత్వ శాఖల ఉద్యోగులను కూడా ఆయా ప్రభుత్వ శాఖలు మాతృశాఖల ఆధారంగా కూడా వీళ్ళని నియామకాలు చేపట్టారు. నియామకాలు చేపట్టినప్పుడు కూడా ఏ ప్రభుత్వ శాఖలో అయితే నియామకాలు చేపట్టారో అప్పటి వరకు ఆ ప్రభుత్వ శాఖలో ఉన్న విధి విధానాలు ఏంటో కూడా ఈ యొక్క కొత్త ఉద్యోగి కూడా ఆపాదించాలి. ఆ విషయాన్ని చట్టబద్ధత అంశంలో పొందుపరచాలి, సర్వీస్ రెగ్యులేషన్ అంశంలో పొందుపరచాలి, ఎస్ఆర్లో పొందుపరచాలి. అంతేకాకుండా ఈ యొక్క విధి విధానాలను కొత్త ఉద్యోగి కూడా కల్పిస్తున్నామని చెప్పి చట్టబద్ధత అంశంలో కూడా ఏవైతే డ్యూటీ చార్టు, ఏవైతే జాబ్ క్యాడర్ పొందుపరిచారో ఆ యొక్క పొందుపరిచిన విధానంలో కూడా ఇవన్నీ కూడా పొందుపరచాలి. కానీ మీరు 2023 మే 1న గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం విడుదల చేసిన ఆ జాబ్ చార్టు చట్టబద్ధతకు సంబంధించిన అంశాలు, ఉద్యోగి యొక్క జాబ్ చార్టు సంబంధించిన అంశాలు తెలుసుకుంటే కనుక మీకు కళ్ళు బైర్లు కమ్మే అంశాలు అందులోనే ఉన్నాయి. ఇందులో ఉన్నాయి, ఆ యొక్క చట్టబద్ధత గెజిట్ నోటిఫికేషన్లోనే ఉన్నాయి. గెజిట్ నోటిఫికేషన్ ద్వారా ఇచ్చిన జీవోలో కూడా గత ప్రభుత్వం పొందుపరిచింది. అంటే ఎక్కడా కూడా మాతృశాఖల ద్వారా నియామకాలు చేపట్టినా కూడా ఆ యొక్క మాతృశాఖల విధి విధానాలు, మాతృశాఖల ప్రయోజనాలు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు అమలు చేస్తామని ఎక్కడా పేర్కొనలేదు. అలా పేర్కొనలేదు కాబట్టే ఉద్యోగుల సర్వీస్ రెగ్యులైజేషన్ కూడా 2 ఏళ్లకు చేయాల్సింది 2 ఏళ్ల 9 నెలలకు చేసింది. అది కూడా ఏంటి, మీడియా గగ్గోలు పెడితే. ఈరోజు ఈఎన్ఎస్ గ్రామ వార్డు సచివాలయ శాఖ ఏర్పాటైన దగ్గర నుంచి ఉద్యోగుల రెగ్యులైజేషన్ వరకు అత్యంత కీలకమైన సమాచారంతో కథనాలను అందించింది. ఒక రకంగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు చాలా మృదు స్వభావులు, మంచివారు కాబట్టి వాళ్ళెవరూ కోర్టుకు వెళ్ళలేదు. కానీ నిజంగా కోర్టుకు వెళితే రాష్ట్ర ప్రభుత్వం రాజ్యాంగ విరుద్ధంగా చేపట్టిన గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ మీద ఎప్పుడో రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టు ముందు మోకరెళ్ళి నిలబడాల్సి ఉండేది. కానీ ఆ పని సచివాలయ ఉద్యోగులు చేయలేదు. ఒక రకంగా సచివాలయ ఉద్యోగులు అలుసు కూడా గత ప్రభుత్వానికి ఈ మంచితనంతోనే ఇచ్చారు. అలా ఇవ్వడం వల్లనే తర్వాత చూద్దాం వాళ్ళ విషయం అని చెప్పేసి వాళ్ళకి పిఆర్సీ అమలు చేసే విషయంలో కూడా పిఆర్సీ అమలు చేయడానికి 3 నెలల ముందు హెచ్ఆర్ఏ స్లాబులను పూర్తిగా కుదించేసింది. కుదించేయడం వల్ల ఏమవుతుందండి, సచివాలయ ఉద్యోగుల తలకు పే స్కేల్ రివైజ్ అవ్వదు, అంటే పెరగదు. పెరిగితే హెచ్ఆర్ఏ తలకు ప్రయోజనాలు పెరగాలి, హెచ్ఆర్ఏ ప్రయోజనాలు పెరిగితే పిఆర్సీ ప్రయోజనాలు పెరగాలి, పిఆర్సీ ప్రయోజనాలు పెరిగితే ఐఆర్ ఇవ్వాలి, ఐఆర్ ఇవ్వాల్సి వస్తే ఎరియర్స్ ఇవ్వాలి. కానీ కొంత మొత్తం మాత్రమే కలిపి ఏమని చెప్పిందండి? మేము మానవతా దృక్పథంతో సచివాలయ ఉద్యోగులు పిఆర్సీ ప్రయోజనాలు కలిపాము. మీకెక్కడుంది మానవత్వం? నిజంగా మీకు మానవత్వం ఉంటే, నిజంగా మీరు ఉద్యోగులు మంచే కోరుకుంటే మీరు ఏం చేయాలి? అదే రాష్ట్ర ప్రభుత్వ శాఖ ఏ శాఖ ద్వారా అయితే నియామకాలు చేపట్టారో ఆ నియామకాలు చేపట్టిన ప్రభుత్వ శాఖ ద్వారా ఉద్యోగులు నియమింపబడ్డారో ఆ నియమింపబడ్డ ఉద్యోగులకి పూర్తి స్థాయిలో ప్రయోజనాలు కల్పించాలి. అవి కల్పించలేదు కదా. ఉద్యోగులకు ప్రయోజనాలు కల్పించాల్సి వస్తుందని హెచ్ఆర్ఏ స్లాబులు కుదించారు. ఉద్యోగులకు ప్రయోజనాలు అధికంగా ఇవ్వాల్సి వస్తుందని చెప్పి నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వలేదు. నోషనల్ ఇంక్రిమెంట్లు ఇస్తే మళ్ళీ ఆర్థిక భారం పడుతుంది, వాళ్ళకి పే స్కేల్ రివైజ్ అవుతుంది అని చెప్పేసి వాళ్ళకి పే స్కేల్ రివైజ్ కాకుండా అడ్డుకున్నారు. అలా అడ్డుకున్న తర్వాత పిఆర్సీ ఇచ్చిన బెనిఫిట్లు కొద్ది మేరకే ఇచ్చి ఉద్యోగుల నోట్లో గత రాష్ట్ర ప్రభుత్వం మట్టి కొట్టింది. ఇలాంటి అంశాలన్నీ కూడా బేరీజు వేసిన కూటమి ప్రభుత్వం ఏం చేసిందండి? అధికారంలోకి వచ్చిన తర్వాత విషయాన్ని అసెంబ్లీ సాక్షిగా పెద్ద చర్చకు తెరలేపింది. అలా చర్చకు తెరలేపిన తర్వాత మరి ఆ ప్రభుత్వం అప్పుడు అధికారంలో ఉంది, అప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో లేదు కాబట్టి మాట్లాడలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో లేదు. అలా అధికారంలో ఉన్నప్పుడు విశేష అధికారాలు రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటాయి. మరి అలా ఉన్నప్పుడు గత ప్రభుత్వంలో ఎవరైతే ఆయా ప్రభుత్వ శాఖల ప్రిన్సిపల్ సెక్రటరీలు తప్పు చేశారో, మీరందరూ తప్పు చేశారని చెప్పి జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ నుంచి, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి, సిఎస్ పేషీ నుంచి ప్రత్యేక సమావేశాన్ని కాల్ఫర్ చేసి ప్రస్తుతం ఏ అయితే డిపార్ట్మెంట్ల ద్వారా సచివాలయ ఉద్యోగులు నియామకం చెందారో వాళ్ళందరికీ కూడా గత ఆయా ప్రభుత్వ శాఖల్లో ఉన్న ప్రయోజనాలన్నీ కూడా అమలు చేయాలని చెప్పి ప్రత్యేక జీవో ఇవ్వాల్సి ఉంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం అలా చేయలేదు. చర్చకు తెరలేపాం కాబట్టి దీనిపై క్యాబినెట్ సబ్ కమిటీ వేయాలని చెప్పి క్యాబినెట్ సబ్ కమిటీ వేసింది. క్యాబినెట్ సబ్ కమిటీ వేస్తే ఉద్యోగుల యొక్క విధి విధానాలు, ఉద్యోగుల యొక్క ప్రయోజనాలు, ఉద్యోగుల యొక్క సర్వీస్ రూల్స్, ప్రమోషనల్ ఛానళ్ళు మంత్రులకు ఏం తెలుస్తుందండి? మళ్ళీ ఇదే ప్రభుత్వ శాఖల ప్రిన్సిపల్ సెక్రటరీలు చెప్పాలి. అదేదో ప్రభుత్వ శాఖల ప్రిన్సిపల్ సెక్రటరీలే సిఎస్ అధికారంతో, సిఎస్ ఆదేశంతో, లేదంటే ప్రత్యేక ఆర్డినెన్స్తో, గవర్నర్ ఆర్డినెన్స్తో ఉద్యోగులందరికీ ప్రయోజనాలు చేకూరిస్తే ప్రభుత్వ ఉద్యోగుల విషయంలో కూడా కూటమి ప్రభుత్వం ఎవరెస్ట్ శిఖరంలో ఉండేది. కానీ ప్రభుత్వ సేవ, కానీ ఆ పని ప్రభుత్వం చెయ్యలేదు. ఎందుకు చేయలేదు? మా ప్రభుత్వం మీపై ఎంతో విచారణ చేసి మీకు ప్రయోజనం చేద్దామని చెప్పి క్యాబినెట్ సబ్ కమిటీ వేసిందని చెప్పుకోవడానికి, కాలయాపన చేయడానికి క్యాబినెట్ సబ్ కమిటీని నియామకం చేసింది. మళ్ళీ క్యాబినెట్ సబ్ కమిటీ నియామకం చేసిన తర్వాత కూడా విధి విధానాలు ఎవరు ఖరారు చేయాలండి? మళ్ళీ ఆయా ప్రభుత్వ శాఖల ప్రిన్సిపల్ సెక్రటరీలు, కమిషనర్లు, డైరెక్టర్లే చేయాలి. అదే మళ్ళీ ఆర్టికల్ 309 పరిగణలోకి తీసుకోవాలి. అన్ని విషయాలు మళ్ళీ రాష్ట్ర గవర్నర్ దగ్గర తీసుకుని వెళ్ళాలి. అదేదో క్యాబినెట్ సబ్ కమిటీ వేయడానికంటే ముందే చేయొచ్చు కదా.
అలా చేస్తే వెంటనే పని అయిపోతుంది. అలా వెంటనే పని అయిపోతే ప్రయోజనాలు వెంటనే ఇవ్వాల్సి వస్తుంది. క్యాబినెట్ సబ్ కమిటీ వేస్తే కనీసం 6 నెలల నుంచి ఏడాది పాటు కాలయాపన చేయొచ్చు, విచారణ జరుగుతుందని చెప్పొచ్చు, అధికారికంగా కూడా చెప్పడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే జీవోలో పొందుపరిచారు కాబట్టి. ఒకసారి క్యాబినెట్ సబ్ కమిటీ వేసిన తర్వాత ప్రయోజనాలు ఇవ్వాల్సి వస్తే అక్కడ మాట్లాడడానికి మంత్రులు మాట్లాడతారు. ఉద్యోగులకు ప్రయోజనాలు ఇవ్వాల్సి వస్తే తగ్గించడానికి కూడా మంత్రులు క్యాబినెట్ సబ్ కమిటీ మాట్లాడుతుంది. ఇలాగ అన్ని విషయాల్లో కూడా మంత్రుల తాలూకు జోక్యం ఉంటుంది. మరి అదే రాష్ట్ర ప్రభుత్వంలోని ప్రభుత్వ శాఖగా నియామకం చెందిన ఉద్యోగులకు, ఆ ఉద్యోగులకు ఇచ్చిన ప్రయోజనాలు మరి సచివాలయ ఉద్యోగులకు ఎందుకు ఇవ్వడం లేదని సచివాలయ ఉద్యోగులు ప్రశ్నించి కోర్టుకు ఎక్కితే రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి సమాధానం చెబుతుంది? రాష్ట్ర ప్రభుత్వం దగ్గర సమాధానం లేదు. ఒకానొక సందర్భంలో తప్పు చేసిన విషయంలో, ఎందుకంటే ఆర్టికల్ 309కి వ్యతిరేకంగా వ్యవహారం అంతా నడుస్తుంది కాబట్టి, ఒకానొక సందర్భంలో ఉద్యోగులు కానీ కోర్టుకు వెళ్తే రాష్ట్ర గవర్నర్ పేషి, రాష్ట్ర గవర్నర్ కూడా కోర్టుకు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. మళ్ళీ అక్కడ కూడా ప్రత్యేక ఆర్డినెన్స్, ప్రత్యేక నియామకాలు, ప్రత్యేక ఉత్తర్వులు కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఒక ప్రభుత్వం చేసిన తప్పుకి ఆ తప్పుని ఎత్తి చూపుతూ మరో ప్రభుత్వం ఎంత కాలయాపన చేసింది, ఆ కాలయాపన చేస్తున్న సమయంలో అదే ప్రభుత్వ శాఖల ప్రిన్సిపల్ సెక్రటరీలు, కమిషనర్లు, డైరెక్టర్లుగా ఉన్నవాళ్ళు, ఐఏఎస్లు, సీనియర్ ఐఏఎస్లు, సీనియర్ ఐపీఎస్లు కూడా ఎలాంటి నిర్ణయం కూడా ఎందుకు తీసుకోవట్లేదు? మీకు అర్థమైందా? ఇదే అత్యంత సాంకేతికపరమైన కారణం. వాస్తవానికి ఏ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన, ఏ రాష్ట్ర ప్రభుత్వ శాఖకు సంబంధించిన విధి విధానాలన్నీ కూడా ప్రత్యేక జీవోలు, సర్వీస్ రూల్స్లో పొందుపరిచి ఉంటాయి. వాస్తవంగా అయితే గనక ఏ ప్రభుత్వ శాఖలో ఉద్యోగాలను నియమించారో ఆ ఉద్యోగాలు నియమింపబడిన ఉద్యోగులకి వెంటనే, అంటే నియామకాలు జరిగిన సమయంలోనే విధి విధానాలు ఖరారు చేయాలి. ఆ రోజే విధి విధానాలు ఖరారు చేసి ఉంటే వీళ్ళు మాకు జూనియర్ అసిస్టెంట్ పే స్కేల్ ఇవ్వండి, సీనియర్ అసిస్టెంట్ పే స్కేల్ ఇవ్వండి, లేదంటే మమ్మల్ని ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో వేయండి, మమ్మల్ని హెల్త్ డిపార్ట్మెంట్లో వేయండి అని చెప్పి సచివాలయ ఉద్యోగులు అడిగి ఉండేవారు కాదు. ఎందుకంటే అప్పుడు జీవోతో పాటు అన్ని కార్యక్రమాలు జరిగి ఉన్నాయి కాబట్టి వీళ్ళు ఏమీ మాట్లాడడానికి ఆస్కారం ఉండేది కాదు. కానీ గత ప్రభుత్వం ఆ పని చేయలేదు. ఎందుకు చేయలేదు? ఫస్ట్ నుంచే ఒకటే మాట, మేము 1,30,000 కుటుంబాలను ఉద్ధరించాం. ఏటి ఉద్ధరించారు? నోట్లో మట్టి కొట్టారు. నిజంగా చెప్పండి, ఇతర 74 ప్రభుత్వ శాఖల ఉద్యోగుల ప్రయోజనాలు ఏ విధంగా ఉన్నాయి? 75వ ప్రభుత్వ శాఖగా ఉన్న గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ప్రయోజనాలు ఏ రకంగా ఉన్నాయో గత ప్రభుత్వం కూడా ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఆ ప్రభుత్వాన్ని రాజకీయ పరంగా, రాజకీయంగా అసెంబ్లీ సాక్షిగా చీల్చి చెండాడిన kutami ప్రభుత్వం కూడా ఆత్మవిమర్శ చేసుకోవాల్సి ఉంది. అలా ఆత్మవిమర్శ చేసుకున్నప్పుడు, నిజంగా ప్రభుత్వ సిఎస్, చీఫ్ సెక్రటరీ స్పందించినప్పుడు, గవర్నర్ పేషీ స్పందించినప్పుడు, ఇతర 74 ప్రభుత్వ శాఖల్లో ఉన్న విధి విధానాలు, ప్రయోజనాలన్నీ కూడా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు కూడా అమలు చేయడానికి ఆస్కారం ఉంటుంది. అప్పుడు ఈ ప్రత్యేక క్యాబినెట్ సబ్ కమిటీ అవసరం లేదు, ఇంకో కమిటీ అవసరం లేదు, మంత్రులతో చర్చలు కూడా అవసరం లేదు. ఇక్కడ మరొక కీలకమైన అంశాన్ని, మంచి అంశాన్ని కూడా మనం ప్రస్తావించాలి. ఎందుకు ప్రస్తావించాలి? ఉద్యోగులు గత ప్రభుత్వం చేసిన తప్పు వలన, అంటే ఉద్యోగుల యొక్క రిటైర్మెంట్ ఏజ్ను 60 ఏళ్ల నుంచి 62 ఏళ్ళు పొడిగించడం వల్ల చాలామంది ఉద్యోగులు సర్వీసులు ఉండిపోయారు. సర్వీసులు ఉండిపోయిన ఉద్యోగులందరూ కూడా kutami ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వేల సంఖ్యలో ఉద్యోగులు రిటైర్ అయిపోతూ వస్తున్నారు. అదే సమయంలో కొత్త ఉద్యోగాలను నియమించాలంటే రాష్ట్ర ప్రభుత్వానికి తలకమించిన భారం అవుతుంది. అలాంటి సందర్భంలో మంత్రులు agriculture and veterinary minister Kinjarapu Atchannaidu ఏం చేశారు? తమ డిపార్ట్మెంట్ కమిషనర్ ద్వారా మా యొక్క సిబ్బందిని, స్టాఫ్ని, ఫిషరీస్ అసిస్టెంట్లను, యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్లను మా డిపార్ట్మెంట్కి ఇచ్చేయండి అని చెప్పి ప్రత్యేకంగా నోట్ ఫైల్ రన్ చేశారు. నోట్ ఫైల్ రన్ చేసినా కూడా అది జిఏడి దగ్గర ఆగిపోయింది, ఫైనాన్స్ దగ్గర ఆగిపోయింది. అట్ the same time పట్టణ పురపాలక శాఖ మంత్రి నారాయణ కూడా అదే అంశాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళితే, మీ రెండు డిపార్ట్మెంట్లే కాదు మిగిలిన అన్ని డిపార్ట్మెంట్లు కూడా మాకు ఈ రకంగా చేస్తే అప్పుడు అందరికీ సమస్య ఒకేసారి పరిష్కరిందామని చెప్పి అప్పుడు కూడా జిఏడి డిపార్ట్మెంట్ చేతులు ఎత్తేసింది, ప్రభుత్వ సిఎస్ చేతులు ఎత్తేశారు, మిగిలిన ప్రిన్సిపల్ సెక్రటరీలు కూడా చేతులు ఎత్తేశారు. అలా చేతులు ఎత్తకుండా ఉండి ఉంటే ఈరోజు క్యాబినెట్ సబ్ కమిటీ వేసే పని ఉండేది కాదు. నిజంగా గత ప్రభుత్వంలో ప్రభుత్వ శాఖల సర్వీస్ రూల్స్, ప్రమోషన్ ఛానల్, నోషనల్ ఇంక్రిమెంట్లు కూడా సచివాలయ ఉద్యోగులకి, అంటే ఏ మాతృశాఖ ద్వారా అయితే నియామకించబడ్డారో ఆ మాతృశాఖల తాలూకు ఉద్యోగులుగా కూడా వీళ్ళు గుర్తింపు పొందడానికి ఆస్కారం ఉంది. వీళ్ళు పేరుకే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు. వీళ్ళు మాతృశాఖలు ఏమిటి? మాతృశాఖలు వేరే ఉన్నాయి. ఆ మాతృశాఖల ద్వారా కదా వీళ్ళు నియమించారు. మాతృశాఖల ద్వారా నియమించినప్పుడు ఆ మాతృశాఖల ప్రిన్సిపల్ సెక్రటరీలు కింది స్థాయి ఉద్యోగులకు అన్ని ప్రయోజనాలు సమకూర్చాలి కదా. ఎందుకు సమకూర్చలేదంటే మళ్ళీ ఆ ఒక్కటి అడగండి, ఇలాంటి సాంకేతిక పరిణామాలు మీరు అడగకూడదు, మేము చెప్పకూడదు అన్నట్టుగా మాట్లాడుతున్నారు రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు. నిజంగా చెప్పాలంటే భారతదేశంలోని అత్యున్నతమైన సర్వీస్ సివిల్ సర్వీస్ అంటే ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ అండ్ ఇతర ప్రభుత్వ శాఖలకు సంబంధించిన ముఖ్యమైన అధికారులు ఇంచుమించు 16 విభాగాలు ఉన్నాయి సివిల్ సర్వీస్లో. వీళ్ళందరూ కూడా వీళ్ళకి పరిపాలనపై పూర్తి పట్టు ఉంటుంది. ప్రభుత్వాన్ని నడిపించేది వీళ్ళే, ప్రభుత్వంలో జీవోలు తీసుకొచ్చేది వీళ్ళే. వీళ్ళు ఏం చేయాలి? సీనియర్ ఐఏఎస్లుగా, ప్రిన్సిపల్ సెక్రటరీలుగా, కమిషనర్లుగా, డైరెక్టర్లుగా, గ్రామ వార్డు సచివాలయ శాఖ డైరెక్టర్గా, ప్రిన్సిపల్ సెక్రటరీగా ఏం చేయాలి? ఏదైతే ప్రభుత్వ శాఖల ద్వారా నియామకాలు చేశారో ఆ యొక్క ప్రభుత్వ శాఖల ప్రయోజనాలన్నీ కూడా ఉద్యోగులకు ఇస్తే రేపొద్దున్న మనకి న్యాయపరమైన చిక్కులు రావు అని చెప్పి ప్రభుత్వానికి చెప్పాలి, మంత్రులకు చెప్పాలి, క్యాబినెట్ సబ్ కమిటీకి చెప్పాలి, ఏపీ క్యాబినెట్కి చెప్పాలి. అలా చెప్పి ఉండి ఉంటే ఉద్యోగులకు ప్రయోజనాలు వచ్చి ఉండేవి. లేదంటే 6.5 ఏళ్ళు అవుతుంది, 6.5 ఏళ్ళుగా ఉద్యోగులు ఎలాంటి ప్రయోజనాలు పొందలేకుండా ఉన్నారంటే అసలు నిజంగా భారతదేశంలోని ఇన్ని రాష్ట్రాలు, ఇన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి కానీ ఆంధ్రప్రదేశ్ లాంటి ప్రభుత్వం కానీ ఆంధ్రప్రదేశ్లోని గ్రామ వార్డు సచివాలయ శాఖ లాంటి 75 ప్రభుత్వ శాఖగా కానీ యొక్క విధి విధానాలు ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా చూడలేదు. ఒకప్పుడు తొంగి చూసింది ఆంధ్రప్రదేశ్ వైపు. ఎలా తొంగి చూసింది? గ్రామ స్థాయిలో ఉద్యోగులను నియామకాలు చేస్తున్నారు కాబట్టి ప్రజలకు మంచి సేవలు ఉంటాయి, చాలా మంచి వ్యవస్థను ఏర్పాటు చేశారని చెప్పి దేశం మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ వైపు తొంగి చూసింది. ఇప్పుడు కూడా తొంగి చూస్తుంది. ఎలా తొంగి చూస్తుంది? దేశంలో లేని విధి విధానాలు, దేశంలో లేని తేడా వ్యవహారాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వమే చేస్తుంది. అక్కడ ఒక తేడా డిపార్ట్మెంట్ని రాజ్యాంగానికి విరుద్ధంగా, ఆర్టికల్ 309కి విరుద్ధంగా, రూల్ నెంబర్ 28కి విరుద్ధంగా, మొత్తానికి అన్ని ప్రభుత్వ శాఖల నియామకాలకు విరుద్ధంగా నియామకాలు చేపట్టి ఇప్పుడు ఉద్యోగుల నోట్లో మట్టి కొట్టే వాళ్ళ ప్రయోజనాలన్నీ తీర్చడం కోసం అసెంబ్లీ సాక్షిగా రాజకీయం చేస్తుందని, వాళ్ళ ప్రయోజనాలు సిద్ధించడం కోసం క్యాబినెట్ సబ్ కమిటీ వేసిందని కూడా దేశం మొత్తం కూడా తొంగి చూస్తుంది. అంటే ఇక్కడ పరిపాలన విషయానికి వచ్చేసరికి దేశంలో అన్ని రాష్ట్ర ప్రభుత్వాల ముందు ఆంధ్రప్రదేశ్ పరువు పోయినట్టే కదా. ఆ విషయాన్ని, ఆ సాంకేతికపరమైన అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు పరిగణలోకి తీసుకోలేదు అంటే ఇక్కడ ఒకే ఒక కారణం, ఒక ఉద్యోగికి ప్రభుత్వం నుంచి ఆర్థికపరమైన ప్రయోజనం అందించాలంటే ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వంపై ఆర్థిక భారం పడుతుంది. అలాంటి ఆర్థిక భారం మోయలేక గత ప్రభుత్వం అదిగో ఇదిగో అంటూ నాంచుకుంటూ వచ్చింది. 5 ఏళ్ళు వచ్చి 5 ఏళ్ళ తర్వాత చేతులు ఎత్తేసింది. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన kutami ప్రభుత్వం అదిగో ఇదిగో అంటూ సంవత్సరన్నర పాటు కాలం చేసి ఆ సంవత్సరన్నర కాలం తర్వాత క్యాబినెట్ సబ్ కమిటీ వేసింది. ఇప్పుడు క్యాబినెట్ సబ్ కమిటీ కూడా మళ్ళీ ఎవరితో కూర్చొని మాట్లాడాలండి? మళ్ళీ మొదటికి రావాలి. అదే డిపార్ట్మెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీలు, కమిషనర్లు, డైరెక్టర్లతో కూర్చొని మాట్లాడాలి. అంతవరకు ఏ డిపార్ట్మెంట్లో సర్వీస్ రూల్స్ ఉన్నాయి, ఏ డిపార్ట్మెంట్లో ప్రమోషన్ చాలా ఉంది, అన్ని డిపార్ట్మెంట్లతో అలాగా నోషనల్ ఇంక్రిమెంట్లు ఎలా ఉన్నాయని చెప్పి మళ్ళీ అవే అంశాలు క్యాబినెట్తో చర్చించాలి. అదేదో ముందుగానే చర్చించవచ్చు కదా, ముందుగానే చర్చించి ఉద్యోగులు న్యాయం చేయొచ్చు కదా. అంటే అలా చేస్తే మేమే ప్రభుత్వ ఉద్యోగులకి న్యాయం చేశామని ఎలా తెలుస్తుందని అంటున్నారు కొంతమంది ప్రభుత్వ పెద్దలు. నిజంగా కూడా మిమ్మల్ని రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులుగా రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లోని 1,30,000 మంది గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల యొక్క ప్రయోజనాలను మీరు ఎలాంటి నిబంధనలు, ఎలాంటి షరతులు లేకుండా వాళ్ళ విషయంలో మంచి చేసి ఉంటే రాష్ట్ర ప్రభుత్వంలో, భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా ఇదే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు మిమ్మల్ని నెత్తిన పెట్టుకొని పూజించి జీవితాంతకాలం మీరు చేసిన మంచి పనిని పొగుడుతూ ఉండేవారు, చెబుతూ ఉండేవారు, ప్రజలకు కూడా వివరించి ఉండేవారు. ఇప్పుడు ఏం జరుగుతుంది? ఇదే సచివాలయ ఉద్యోగులు తమ పడుతున్న బాధలను ప్రభుత్వం ముందు, ప్రజాప్రతినిధుల ముందు, ప్రజల ముందు వల్లి వేస్తున్నారు. దాంతో ప్రజలు కూడా ఒక నెగిటివ్ ఇంపాక్ట్ వచ్చేస్తుంది. ప్రభుత్వ ఉద్యోగులు, సచివాలయ ఉద్యోగులు, మన ముంగిట ఉన్న సచివాలయ ఉద్యోగులకి ఎన్ని ఇబ్బందులు ఉంటే రేపు పొద్దున మనం ఎన్ని ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఇలాగైతే మన పరిస్థితి ఎలా ఉంటుంది, మనం ఎన్ని ఆందోళన పడాలి, ఆర్థికపరమైన అంశాలు వస్తే మనపై ఎన్ని పనుల భారం పడుతుందని చెప్పి ప్రతి ఒక్క సాధారణ పౌరుడు కూడా ఇప్పుడు ఆలోచించడం మొదలుపెట్టారు. అది రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత చెడ్డ పేరండి. ఆ చెడ్డ పేరు మోసుకోకుండా ఉండాలంటే కనుక నిజంగా ప్రిన్సిపల్ సెక్రటరీ, ఆయా ప్రభుత్వ శాఖల ప్రిన్సిపల్ సెక్రటరీలు, ప్యానల్ ప్రభుత్వ శాఖల ప్రిన్సిపల్ సెక్రటరీలు ముందుగానే ఆలోచించి ఉండి ప్రభుత్వ సిఎస్ ద్వారా విషయాన్ని వాళ్ళ దగ్గర తీసుకుని వెళ్ళి జిఏడి ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో మొత్తం కూర్చొని మాట్లాడి ఉండి ఆ యొక్క డిపార్ట్మెంట్ల యొక్క ప్రయోజనాలన్నీ కూడా సచివాలయ ఉద్యోగులకు ఆపాదించి ఉండి అమలు చేసి ఉండి ఉంటే నిజంగా చాలా బాగుంటుంది. ఇవన్నీ తప్పించుకోవడం కోసం ఇప్పుడు క్యాబినెట్ సబ్ కమిటీని తెరపైకి తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఇన్ని విషయాలు ఉన్నాయా అని ప్రతి ఒక్క ఉద్యోగికి కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగి విధుల్లో చేరిన మొదటి రోజే, అంటే అపాయింట్మెంట్ తీసుకున్న రోజు నుంచే మా ప్రభుత్వం ఏమిటి, మా ప్రభుత్వ శాఖ ఏమిటి, ప్రభుత్వ శాఖలో మా యొక్క పోస్ట్ ఏమిటి, మేము అటెండర్మా, జూనియర్ అసిస్టెంట్మా, లేదంటే సీనియర్ అసిస్టెంట్వా, రికార్డ్ అసిస్టెంట్వా, లేదంటే అటెండర్కి ఎక్కువ జూనియర్ అసిస్టెంట్కి తక్కువ, లేదంటే వాచ్మెన్కి ఎక్కువ స్వీపర్కి తక్కువ, ఏంటి మా ఉద్యోగాల యొక్క జాబ్ క్యాడర్ ఏంటి, నాలుగో తరగతి ఉద్యోగమా, ఐదో తరగతి ఉద్యోగమా, ఆరో తరగతి ఉద్యోగమా, లేదంటే గ్రూప్ 3 ఉద్యోగమా, గ్రూప్ 2 ఉద్యోగమా, గ్రూప్ 1 ఉద్యోగమా, మేమే ఐఏఎస్లమా ఐపీఎస్లమా అనే అంశాలను ప్రతి ప్రభుత్వ శాఖ ఉద్యోగి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ నియామకాల్లో, జాబ్ అపాయింట్మెంట్ ఆర్డర్లో మొత్తం అన్ని విషయాలు కూడా పొందుపరిచి ఉంటాయి. అన్నిటి మీద అవగాహన పెంచుకోవాలి. ఆ డిపార్ట్మెంట్, పేరెంట్ డిపార్ట్మెంట్ ఏదైతే పేరెంట్ డిపార్ట్మెంట్ ఉందో ఆ పేరెంట్ డిపార్ట్మెంట్లోని సర్వీస్ రూల్స్ మీద అవగాహన ఉండాలి, ప్రమోషన్ ఛానల్ మీద అవగాహన ఉండాలి, నేషనల్ ఇంక్రిమెంట్ల మీద అవగాహన ఉండాలి, పిఆర్సీ మీద అవగాహన ఉండాలి, రెగ్యులర్ ఇంక్రిమెంట్ల మీద అవగాహన ఉండాలి. మొత్తం టోటల్ ఎంటైర్ సిస్టమ్ మీద కూడా, అడ్మినిస్ట్రేషన్ సిస్టమ్ మీద కూడా ప్రతి ఉద్యోగి కూడా అవగాహన ఉండాలి. అలా అవగాహన ఉన్న రోజు మాత్రమే ఆర్టికల్ 309లోని రూల్ నెంబర్ 28 ఉద్యోగుల కోసం ఏదైతే ఒక మంచి రూల్ ప్రవేశపెట్టిందో ఆ రూల్ని రాజ్యాంగబద్ధంగా, న్యాయబద్ధంగా పోరాటం చేసి మీ యొక్క ప్రయోజనాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. కానీ ఉద్యోగులు ఆ విధంగా చేయలేదు. కానీ మళ్ళీ పేరుకి ఏంటి, రాష్ట్ర ప్రభుత్వంలో అత్యధిక విద్యార్థికులు ఉన్న ప్రభుత్వ శాఖగా ఆంధ్రప్రదేశ్లోని గ్రామ వార్డు సచివాలయ శాఖ మంచి టాప్ పొజిషన్లో ఉంది. పీజీలు, పిహెచ్డీలు, డబుల్ పీజీలు, డబుల్ ఎంఏలు, బీఈడీలు, ఎంఈడీలు, డైట్లు, బీటెక్లు, ఎంటెక్లు, అబ్బా what not. రాష్ట్రంలో ఎంతవరకు అయితే అత్యధిక విద్యా వ్యవస్థ ఉందో, అత్యున్నత విద్య ఉందో ఆ విద్య చదివిన విద్యార్థికులుగా కూడా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఉన్నారు. ఇక్కడ సచివాలయ ఉద్యోగుల విషయంలో జరిగిన మరొక కీలకమైన తప్పు ఒకటి ఉంది. ఆ యొక్క తప్పుని నేను మీకు వచ్చే వీడియోలో నేను మీకు పొందుపరుస్తాను, తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు, జేఏసీ ఉద్యోగులు ముందు యూనియన్లుగా మీరు విడిపోయారు. వాళ్ళందరూ కూడా ఏకతాటిపైకి వస్తే, మీ మాటను ప్రభుత్వం ముందు పెడితే ఖచ్చితంగా మీ ప్రయోజనాలు మీరు సాధించుకోవచ్చు. ఏ రోజైతే మీరు విడిపోయారో ప్రభుత్వానికి కూడా అవకాశం ఏర్పడుతుంది. విభజించు పాలించు, మిమ్మల్ని అందరినీ విడగొట్టే ప్రయత్నం చేస్తుంది. ఒకరికి ఒకలాగా చెప్తుంది, మరొకరికి ఇంకోలా చెప్తుంది. అంటే ప్రభుత్వానికి కావలసినట్టుగా, ప్రభుత్వంపై ఆర్థిక భారం పడకుండా ఉండేటట్టుగా, ఉద్యోగులు నష్టపోయే విధంగా చెప్పినప్పుడు మీకు ప్రయోజనం సిద్ధించు సుఖమేముంది? అప్పుడు మీకు ఇతర 74 ప్రభుత్వ శాఖలో ఉద్యోగుల ప్రయోజనాలు పొందినట్టుగా మీరు పొందలేరు కదా. అవన్నీ పొందాలంటే మీరు ఏకతాటిపైకి రావాలి. మీ వచ్చే వీడియోలో మీకు అత్యంత కీలకమైన ముఖ్యమైన సమాచారం తెలియజేయబోతున్నాను. ఆ లోపుగా ఎవరైనా మన ఛానల్ను, ENS live ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క ఆలోచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలా తెలియజేయడం ద్వారా మరిన్ని వీడియోలు చేయడానికి ఆస్కారం ఉంటుంది అని తెలియజేస్తూ, అంతవరకు stay tune ENS live channel. మీ ఈఎన్ఎస్ బాలు వైజాగ్ నుంచి సైనింగ్ ఆఫ్.